నమస్కారం. వరుసగా మూడు రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలు అయితే మూసివేయబడుతున్నాయండి. కారణం ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. చివరిదాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో whatsapp channel ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అలాగే మన వెనకాల గ్యాజెట్స్ కనబడుతున్నాయి కదా, కొత్త కొత్తవి కొనుక్కోండి, ఆర్డర్ చేసుకోండి. నెంబర్ ఇక్కడ ఉంది, పదివేల రూపాయలు కూడా గెలుచుకోవచ్చు. అలాగే కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తున్నాం. మీ పిల్లల పుట్టినరోజులు ఉన్నా, స్పెషల్ అకేషన్ ఉన్నా, న్యూ ఇయర్ అన్నా, క్రిస్మస్ ఉన్నా చక్కని ఫొటోస్ చేసి చాక్లెట్స్ మీ ఇంటి వద్దకి డెలివరీ చేస్తాం. ఓకే, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మూడు రోజుల పాటు, అంటే ఈ రోజు మొదలుకొని ఇరవై ఆరో తేదీ కూడా మనకి మూడు రోజుల పాటు సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు అనమాట. ఈ మూడు రోజులు ఎందుకు సెలవు ఇవ్వబోతున్నారంటే క్రిస్మస్ సందర్భంగా ఈ మూడు రోజులు సెలవులు ఇవ్వబోతున్నారు. మూడు రోజులు ఇచ్చేస్తారంటే రెండు రోజులు మాత్రమే క్రిస్మస్ కోసం, ఒక రోజు ఏమో ఆప్షనల్ హాలిడే. ఈ క్రిస్మస్ ఈవ్ అంటే క్రిస్మస్ ప్రారంభమవుతుంది కనుక ఇరవై ఐదున, ఇరవై నాలుగో తేదీన అది ప్రారంభమవుతుంది ఈవ్ అనేది. సో ఇరవై నాలుగో తేదీన ఆ సెలవు ఇవ్వడం జరిగింది. ఇరవై ఐదో తేదీన ఎలాగో ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ కనుక అది పబ్లిక్ హాలిడే, సో దానికి ఎటువంటి ఆబ్జెక్షన్ అయితే ఉండదు. ఇరవై ఆరున వరల్డ్ బాక్సింగ్ డే కనుక బాక్సింగ్ ఎవరైతే పాల్గొంటారో వారికి ఆప్షనల్ హాలిడే అయితే ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇటు స్కూళ్ళు కాలేజీలు అయితే ఇస్తున్నాయి. అయితే ఏవైతే క్రిస్టియన్ స్కూల్స్ ఉంటాయో, ఏవైతే క్రిస్టియన్ మైనార్టీ స్కూల్స్ ఉంటాయో వారు ఇరవై మూడు నుంచి ముప్పై నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా వారు వరుసగా సెలవులు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ముప్పై ఒకటి కూడా చాలా మంది విద్యార్థులు వచ్చే అవకాశం అయితే లేదు. సో క్రిస్టియన్ స్కూల్స్కి అయితే అలాగే ఇచ్చారు. అయితే మిగిలిన మన ఏవైతే government schools, aided schools, private schools ఉంటాయో అవి మాత్రము ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మాత్రము సెలవులు ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఈ మూడు రోజులు కూడా స్కూళ్ళు కాలేజీలు బంద్ అయితే ఉంటాయి. అఫీషియల్గా ఇచ్చారు, ఎటువంటి ఫేక్ అయితే లేదు. సో రేపటి నుంచి వరుసగా మూడు రోజులు క్రిస్మస్ మరియు బాక్సింగ్ హాలిడే కింద మూడు రోజుల పాటు స్కూళ్ళు కాలేజీలు అయితే బంద్ అయితే కాబోతున్నాయి అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గ్యాజెట్స్ కొనుక్కోండి, కొత్త కొత్తవి వచ్చినాయి. ఒకసారి వీడియో పెట్టండి, ఫుల్ వీడియో చూడండి, ఆర్డర్ చేసుకుని ఇంటి వద్దకు డెలివరీ చేస్తాం. కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా మీరు ఆర్డర్ చేసుకోండి, మీ ఇంటి వద్దకు డెలివరీ చేయడం జరుగుతుంది. Thank you.